వచ్చారు.
అవంతా కూడా మనం చెక్ చేయించాం.
ఓకే ఓకే మీరు ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్కి ఎవరికి వేశారు? ఈ లారీ అంటే ఎన్ని టన్స్, ఆ లారీ అంటే ఎన్ని tons?
Ten tons lorry, ten tons.
Engineering assistant అంతే కదా. ఇప్పుడు ఆ ఫస్ట్ ఉన్న లారీకి దానికి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది.
Two point
Okay,
engineering.
Engineering assistant. Okay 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 ఇప్పటికి ఎన్ని ఇష్యూ చేశారు?
ఇది ఇది ఎంటీ బండిది వెయిట్ వేయించాము.
ఓకే ఓకే
ఇది ఒక- ఒక బకెట్ పోసిన తర్వాత వెయిట్ వేయించాము.
ఓకే.
ఫస్ట్ ఎంటీ బండి హండ్రెడ్ టెన్కి వచ్చింది ఒక బకెట్.
సో నెట్ ఎంత వచ్చినట్టు?
కమిటీ మెంబర్స్ రెండు బ్యాచ్లు ఉన్నారు మేడం. వీళ్ళు సిక్స్ టు వన్ ఒక బ్యాచ్ ఉంటారు, వన్ టు సిక్స్ ఇంకో బ్యాచ్ ఉంటారు.
ఓకే, మళ్ళీ నైట్ షిఫ్ట్ వేరే వాళ్ళు.
మొత్తం ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
మీరంతా ఎస్హెచ్జి నుంచా?
అవును, ఎస్హెచ్ పీడీ గారు అన్ని చోట్ల కమిటీలు ఫామ్ పెట్టారు మేడం. ప్రతి శాండ్ పాయింట్కి D P M madam, A P M గారు మేడం గారు.
మీరు ఏపీఎం ఇక్కడ? D P M. ఇంకేం చెప్తున్నాను, ఇక్కడ ముందు శాండ్ అంటే స్టాక్ యార్డ్ ఆపరేట్ చేసి
వాళ్ళు అప్పటిదాకా దీన్ని ఏం ఆపరేట్ చేయలేదు. ఓన్లీ స్టాక్స్ పెట్టుకున్నారు ఇక్కడ అక్కడ రెండు చోట్ల కూడా. బట్ ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చాయో మనం ఆపేసాం మేడం.
అవునా?
దీన్ని ఆపరేట్ చేయాలని చూస్తే ఆ రోజు ఒక త్రీ వెహికల్స్ సీజ్ చేసి, ఇక్కడ ఎదురుగా ప్రొక్లైన్ ఉంది, అది కూడా సీజ్ చేసి కేసు కట్టారు కూడా.
ఓకే ఓకే.
సో ఆ రోజు ఏదో మనకు తెలియకుండా కొన్ని వెహికల్స్ ఎర్లీగా వెళ్ళిపోయినాయి తప్పితే ఇంకా తర్వాత ఈ స్టాక్ యార్డ్స్ ఆపరేషన్.
ఇప్పుడు లో లోపల వెహికల్ వచ్చి లోడింగ్ చేయాలంటే ఇక్కడ మనకి ఇవాళ ఫస్ట్ డే కాబట్టి మేబీ అందరు కూడా ఓకే మెల్లగా వెళ్దాం, గొడవ పడడం ఇలాంటివన్నీ అవుతుంది. అంటే అంత రెగ్యులర్ ఎంప్లాయీస్ కదా, వీళ్ళేం కాంట్రాక్టర్లు అలా కాదు కాబట్టి మేనేజ్ చేయడం కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నెసరీగా స్టాఫ్ మీద మీదకి వచ్చారు ఇలాంటివన్నీ ఉన్నా కూడా గొడవలు అవుతాయి. ఇక్కడ నెక్స్ట్ మనము ఆ జాయింట్ టీమ్ ద్వారా మీరు మీరు ఎస్హెచ్ వీళ్ళంతా ఉన్నారు కదా, ఎంపీడీ వారు మీరు అంటే అదే ఎక్కడ సీసీ కెమెరాలు ఎక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని కరెంట్ ఎక్కడి నుంచి తీసుకున్నారు? లోపల ఫ్యాన్లు అన్ని పనిచేస్తున్నాయి కదా, జస్ట్ అక్కడి నుంచి లాగ్. మీరు ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఒక చిన్న అప్లికేషన్ పెట్టేసి మనకి అంటే ఇక్కడ కరెంట్ వాళ్ళంటే ఎంత అవుతుంది కరెంట్ బేసిక్. మీరు అక్కడ ఏదైతే పాయింట్ అనుకుంటున్నారో అక్కడే ఒక స్టాక్ యార్డ్ లాగా పెట్టేస్తే కూడా దాన్ని ఆపరేషనలైజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎల్జీ రూమ్ అన్ని పెట్టుకోవచ్చు. ప్లాన్ చేయండి అదంతా ఒక వన్ వీలో we'll have meeting again, sand committee meeting.
ఇక్కడ ఆల్రెడీ డబ్బా ఉన్నాయి కదా, ఇంతకుముందు ఎస్టాబ్లిషింగ్ సిస్టమ్ ఉంది కదా
Bommavanipalem.
మున్నంగి అయితే ఎస్టాబ్లిష్ బొమ్మవానిపాలెం లేదు, బొమ్మవానిపాలెం లేదు.
మున్నంగిలో ఉంది, మన దగ్గర ఆఫీస్ కూడా ఉంది అక్కడ.